Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో ఈ వీడియోలో మనము రామాయణమునకు సంబంధించినటువంటి సో అరణ్యకాండలో సో అరణ్యకాండలో ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలతో పాటు ముఖ్యమైనటువంటి ప్రదేశాల గురించి తెలుసుకుందాం. అందులో భాగంగా సో మొట్టమొదట సో ముఖ్యమైనటువంటి పాత్రను కానీ గమనించినట్లయితే మొదటి మొదటి క్యారెక్టర్ ఏంటిది మనకు విరాధుడు. సో ఈ విరాధుడు ఎవరయ్యా అంటే రాక్షసుడిగా మారిన తంబురుడు అనే ఒక గంధర్వుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. సో విరాధుడు ఎవరయ్యా అంటే రాక్షసుడిగా మారినటువంటి తంబురుడు అనే గంధర్వుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ కొంతమంది మహర్షులు ఇంపార్టెంట్ అండి. ఆ మహర్షులు ఎవరంటే శరభంగ మహర్షి, అదేవిధంగా సో సుతీక్షణ మహర్షి, అదేవిధంగా సో మాండాకర్ణి మహర్షితో పాటు అగస్త్య మహర్షి, అదేవిధంగా మాతాంగ మహర్షులు. ఈ మహర్షులందరినీ కూడా సీతారామ లక్ష్మణులు అరణ్యాలలో పయనిస్తూ వీరందరినీ దర్శించుకున్నట్టుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాలి. సో ఎవరెవరయ్యా? సో శరభంగ మహర్షి, అదేవిధంగా ఓకే సుతీక్షణ మహర్షి, అదేవిధంగా సో మాండాకర్ణి మహర్షి, అగస్త్య మహర్షి, అదేవిధంగా సో సో మాతాంగ మహర్షి, వీరందరినీ కూడా సీతారామ లక్ష్మణులు సో అరణ్యాలలో సో పయనిస్తూ దర్శించుకున్నటువంటి ముఖ్యమైనటువంటి మహర్షులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్యారెక్టర్ ఏంటంటే మనకు విశ్వకర్మ. చాలా చాలా ఇంపార్టెంట్. విశ్వకర్మ ఎవరు? మనకు సృష్టిని, అదేవిధంగా ద్వారకాని, అదేవిధంగా వజ్రాయుధం మరియు ఇతర దివ్యమైనటువంటి వాటిని రూపకల్పన చేసిన వ్యక్తే ఈ విశ్వకర్మగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎవరెవరా? సో విశ్వకర్మ వేటి వేటిని మీరు సృష్టించారు? సృష్టిని సృష్టించాడు, అదేవిధంగా ద్వారకాను, అదేవిధంగా వజ్రాయుధము, అదేవిధంగా ఇతర దివ్యమైనటువంటి వాటిని రూపకల్పన చేసిన వ్యక్తి ఎవరంటే ఈ విశ్వకర్మని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే శూర్పానక. శూర్పానక ఎవరు మనకు? సో రావణి యొక్క సోదరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కరా దూషణులు. ఈ కర మరియు దూషణులు ఎవరంటే శూర్పానక శూర్పానక అదేవిధంగా రావణి యొక్క సోదరులుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఎవరు? రావణుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రావణుడు ఏ వంశానికి చెందినటువంటి వాడంటే పులస్త్య వంశస్థుడు. చాలా చాలా ఇంపార్టెంట్. సో రావణి యొక్క వంశం పేరేం పేరా అంటే పులస్త్య వంశం అని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఇతను సీతను అపహరించినటువంటి వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మారీచుడు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మారీచుడు ఎవరి యొక్క కుమారుడు? సో మనకు తాటాకి అనే రాక్షసు గురించి మనం గతంలో చెప్పుకున్నాము. ఈ తాటాకి యొక్క కుమారులు ఇద్దరు ఉన్నారు, మారీచుడు అదేవిధంగా సుబాహుడు అని గుర్తుపెట్టుకోవాలి. ఈ మారీచుడు ఎవరంటే తాటాక అనే రాక్షసు యొక్క పుత్రుడుగా గుర్తుపెట్టుకోవాలి. సో మాయ లేడి రూపంలో రావణుడికి సీతను సీతను అపహరించ అపహరణ చేయడంలో సో హెల్ప్ చేసినటువంటి వ్యక్తిగా ఈ మారీచుడిని గుర్తుపెట్టుకోవాలి. సో మనం చూస్తుంటాం, సో లేడి రూపంలో వచ్చినటువంటి రాక్షసుడు ఎవడయ్యా అంటే మనకు మారీచుడు అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి జటాయువు. సో జటాయువు అనేది ఒక పక్షిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను ఎవరు? అరుణదేవుని యొక్క పుత్రుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. రావణి చేతిలో మరణించినటువంటి పక్షి మనకెవరు? జటాయువుగా గుర్తుపెట్టుకోవాలి. ఈ జటాయువు ఏం చేశాడంటే రావణుడు సీతను అపహరించ అపహరించాడని రాముడికి చెప్పినటువంటి వాడెవరే అంటే ఈ జటా జటాయువుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. నెక్స్ట్ ఏంటిది? సో కబంధుడు. సో కబంధుడు ఎవరు? సో రాక్షసునిగా మారినటువంటి ఒక గంధర్వుడు అని గుర్తుపెట్టుకోవాలి. కబంధుడు ఎవడే అంటే రాక్షసుడిగా మారినటువంటి ఒక గంధర్వుడు. సో ఇందాక గతంలో మనం ఏం చెప్పుకున్నాం? గతంలో చెప్పుకున్న వ్యక్తి ఎవరు మనకు? సో విరాధుడు. సో విరాధుడు కూడా రాక్షసుడుగా మారినటువంటి సో గంధర్వుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా కబంధుడు రాక్షసుడిగా మారినటువంటి గంధర్వుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎవరంటే శబరి. చాలా చాలా ఇంపార్టెంట్, మన మూవీలలో చూస్తుంటామండి శబరి. ఈ శబరి ఎవరు? సో మతాంగ ఆశ్రమంలో సో ఆశ్రమంలో రామునికి సేవ చేసినటువంటి మహిళ. ఏమే మనకు రామునికి ఎంగిలి పండ్లను తినిపించినటువంటి వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరామా? శబరిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇవి మనకు సో రామాయణంలో ఉన్నటువంటి అరణ్యకాండలో చెప్పుకోదగ్గ కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలు. నెక్స్ట్ కొన్ని ప్రదేశాలను మనం గమనించినట్లయితే మొదటి ప్రదేశం ఏంటిది? దండకారణ్యం. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సీతారామ లక్ష్మణులు సో అత్రి మహర్షిని అత్రి మహర్షిని దర్శించిన తర్వాత సో దండకారణ్యంలోకి సో ముందుకు సాగుతారని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి కీకారణ్యం. చాలా ఇది భయంకరమైనటువంటి అరణ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. దండకారణ్యము తర్వాత కీకారణ్యమునకు సీతారామ లక్ష్మణులు సో ప్రయాణం చేస్తారుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసరికి సో పంచాప్స రసం చాలా చాలా ఇంపార్టెంట్. పంచాప్స రసం అనేది ఏంటంటే సో మాండాకర్ణి మహర్షి తపోబలంతో తపోబలంతో సృష్టించినటువంటి ఒక సరస్సు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇక్కడ. సో పంచ పంచాప్స రసం అనేది ఒక సరస్సు. దీన్ని ఎవరు సృష్టించారు? సో మాండాకర్ణి అనే మహర్షి తన తపస్సు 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 తపోశక్తితో ఈ నిర్మించినటువంటి సరస్సుగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ ఎవరు మనకు? సో నెక్స్ట్ వచ్చేసరికి పంపా సరస్సు చాలా చాలా ఇంపార్టెంట్. సీతారామ లక్ష్మణులు సో మతంగ ఆశ్రమము దర్శించిన తర్వాత పంపా సరస్సును చేరుకుంటారు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే మతంగ ఆశ్రమాన్ని దర్శించిన తర్వాత సీతారామ లక్ష్మణులు ఏ సరస్సు వద్దకు చేరుకుంటారంటే పంపా సరస్సు వద్దకు చేరుకుంటారని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవి మనకు ఇవి మనకు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అరణ్యకాండలో మనం గుర్తుపెట్టుకో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి ప్రదేశాలతో పాటు ముఖ్యమైనటువంటి పాత్రలుగా మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వీడియోలో సో మరో కాండకు సంబంధించినటువంటి ముఖ్యమైన ప్రదేశాలు, అదేవిధంగా ముఖ్యమైనటువంటి ప్రాంతాల గురించి మనము సో చర్చించుకుందాం. Thank you.